అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం చదువుతాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనాన్ని మనం చదువుకుంటాం. పేజీ నెంబర్ 105, కొత్త నిబంధనలు పేజీ నెంబర్ 105, అపోస్తుల కార్యములు 2:42. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. ప్రభు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడి ప్రభు బలలో పాల్పొందుటకై మనకు సహాయము చేయునుగాక. ఈ వాక్యంలో మరి ప్రాముఖ్యమైన ఒక మాట, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండే అనుభవం. పోయిన ఆదివారం నేను సేవలో ఉండే 7 నియమాల గురించి చెప్పాను. సేవలో ఉండే 7 నియమాలు. పాత నిబంధనలో 7 నియమాలు ఉన్నాయి ప్రత్యక్ష గుడారముల గురించి. క్రొత్త నిబంధనలో సంఘమును గురించి 7 నియమాలు ఉన్నాయి. ఆ 7 నియమాల్లో చెప్పగలరు ఎవరైనా? 7 నియమాలు. 7 ఈజీయే, చాలా ఈజీ. 7 నియమాలు చెప్పాను. అందులో 7 నియమాల్లో మొట్టమొదటిది ప్రార్థన చేసే నియమం, రెండవది సువార్తను ప్రకటించే నియమం, మూడవది ఏంటి? మూడో నియమం అంటే చెప్పండి. మూడో నియమం నేనే చెప్పనా? మూడో నియమం ఆరాధన చేసే నియమం. నాలుగో నియమం ప్రభు బలలో మనం పాలు పొందే నియమం. ఐదవ నియమం బైబిల్ స్టడీ కలిగి ఉండే నియమం. ఆరో నియమం ఐక్యత, సమష్టిగా అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండే నియమం. ఏడవ నియమం మనమందరము దేవునికి మన భాగాలు అర్పణగా తీసుకొచ్చే నియమం. 7 నియమాలు ఉంటేనే సంఘము అభివృద్ధి జరుగుతుంది. ప్రత్యక్ష గుడారంలో దేవుడు పెట్టిన నియమాల్లో 7 నియమాలు పాటించే వాళ్ళు ప్రత్యక్ష గుడార క్రమాన్ని వాళ్ళు కాపాడారు పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో సంఘము కొరకైన దేవుడిచ్చిన నియమాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యమైన 7. మొదటిది ప్రార్థన, రెండవది సువార్త, మూడవది ఆరాధన, నాలుగవది ప్రభు బల్ల, ఐదవది బైబిల్ స్టడీ దేవుని వాక్య పఠనము, ఆరవది అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండటం, ఏడవది దేవునికి మన అర్పణలు అర్పించటం. కనుక 7 నియమాల్లో మనం 7 వర్తమానాలు చూడాలి.
7 వారాల పాటు 7 వర్తమానాలు ఉంటాయి. ఈ వారమే అన్ని విషయం చెప్పనులే, కానీ ఈరోజు ప్రార్థనా నియమాన్ని గురించి మనం చెప్పుకుందాం. ప్రార్థనా నియమము మనము పాటించే అనుభవంలో మనం ఉండాలి. బలలో పాలు పొందాలంటే ఇలాంటి ఒక 7 రకాలైన ప్రార్థనా విధానాలు, ప్రార్థించే సమయాలు మన జీవితంలో కలిగి ఉంటే ఆ నియమాన్ని మనము పాటించినట్లే. కాబట్టి ప్రార్థన సహవాసంలో ఎడతెగని అనుభవంలో ఉన్నారు భక్తులు. పాత కాలంలో ఆదిమ సంఘ భక్తులు ప్రార్థనా జీవితంలో ఎడతెగని అనుభవాన్ని కలిగి ఉన్నారు. ప్రార్థించడం అంటే ఎడతెగకంటే ఎప్పుడు ప్రార్థన, ఎల్లప్పుడూ ప్రార్థన. ప్రార్థన కూడికలు, ఉపవాస ప్రార్థన కూడికలు, ప్రత్యేక ప్రార్థనలు, ఇంట్లో ప్రార్థన, సంఘంలో ప్రార్థన, అన్నీ కూడా మనం ప్రార్థిస్తేనే ఈ నియమాన్ని పాటించినట్టు లెక్క. కాబట్టి 7 నియమాల్లో మొదటి నియమం ప్రార్థన చేసే నియమం. మన జీవితంలో తప్పనిసరిగా ప్రార్థన చేసే నియమాన్ని మనము కలిగి ఉండే వారంగా ఉండాలి. కనుక 7 విషయాలు, 7 రకాలైన ప్రార్థన నియమాలు మనం తెలుసుకుంటాం ఈరోజు. ఇది నాలుగోది. ఐదవది చూడండి. ఐదవది అపోస్తుల కార్యం 4వ అధ్యాయం. అపోస్తుల 4వ అధ్యాయం 29-30 వచనాలు చూడండి. అపోస్తుల కార్యములు 4:29-30. ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూసి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహు ధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. ఇక్కడ దేవుని యొక్క మందిర పరిచర్య కొరకై ప్రార్థన చేయాలి. ఐదవది ఏంటంట, దేవుని యొక్క మందిర పరిచర్య కొరకు ప్రార్థన చేయాలి. జరిగే ఆరాధన కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన కూడికల కొరకు ప్రార్థన చేయాలి. ప్రత్యేకమైన కూడికల కొరకు ప్రార్థన చేయాలి. దేవుని మందిర పరిచర్య నలుదిక్కులా వ్యాపించాలని ప్రార్థన చేయాలి. అనేక మంది మందిరాన్ని నడిపించబడటానికి ఇక్కడ పరిచర్య బలంగా జరగాలి. కార్యములు జరగాలి, దేవుని కార్యాలు జరగాలి, సూచక్రియలు జరగాలి, అద్భుతాలు జరగాలి. అంటే సంఘం ఏం చేయాలా? ప్రార్థించాలి. పరిచర్య క్షేమం కొరకు ప్రార్థించాలి. ఇందాక ప్రార్థన నీ వ్యక్తిగత అవసరతలు, నీ బాధల కొరకు సంఘంతో కూడి ప్రార్థించాలి. ఇప్పుడు ఐదవది ఏంటంటే సంఘ పరిచర్య కొరకు, విస్తరణ కొరకు ప్రార్థన చేయాలి. సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. సంఘ క్షేమమే నీ క్షేమానికి కారణం. సంఘం క్షేమంగా ఉంటే నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. సంఘం క్షేమంగా ఉంటే నీ యొక్క నివసించే ప్రదేశము క్షేమంగా ఉంటుంది. కనుక సంఘ క్షేమం లేకపోతే సంఘ అభివృద్ధి కొరకు మనం ప్రార్థించే వారంగా, పరిచర్య అభివృద్ధి కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. వాళ్ళందరూ కూడి ప్రార్థించారంట. ఏమైంది? కూడి ప్రార్థించి ఉన్న చోటు కంపించింది.
వాళ్ళు పరిచర్య కొరకై ప్రార్థన చేసినప్పుడు కూడి ప్రార్థిస్తుంటే అక్కడ ఏంటంటే అనేక మంది రోగులు స్వస్థపరచబడాలి, అనేక మందికి వాక్యము తెలియజేయబడాలి, అనేక మంది క్షేమాన్ని పొందాలి అని ప్రార్థన చేసినప్పుడు పరిచర్యలు అందరూ కూడా వారి వారి భాగాన్ని పొందేవారుగా చేయబడాలని ప్రార్థన చేసినప్పుడు ప్రార్థించగానే వారు కూడిన చోటు కంపించింది, కదిలిపోయింది అంతే. కనుక ఇలాంటి అనుభవం మనకు అవసరం. మనం ప్రార్థన చేస్తే చలనం రావాలి. అక్కడ ఏం చలనం వచ్చింది చెప్పండి? భూమికే చలనం వచ్చింది. భూమి దద్దరిల్లిందని చెప్పుకోవచ్చు. నీ ప్రార్థనకు అక్కడ భూమి దద్దరిల్లిపోవాలి. అక్కడ అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యం జరుగుతుంది. అనేక మంది అక్కడ సంఘం వైపు ఆకర్షితులవటానికి కారణమైన ఈ పరిచర్య క్షేమం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. పరిచర్య అభివృద్ధి కొరకు ప్రార్థన చేయవలసిన వారు ఉన్నాం. ఇది ఐదో విషయం. ఆరో విషయం చూడండి, అపోస్తుల మొదటి థెస్సలొనీకయులకు 3వ అధ్యాయం 9వ వచనం. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. 9వ వచనం 3:9, పేజీ నెంబర్ 186. మొదటి థెస్సలొనీక 3వ అధ్యాయం 9, 10 వచనాలు కలిసి ఉన్నాయి చూడండి. మేము మీ ముఖము చూసి మీ విశ్వాసములో ఉన్న లోపము తీర్చునట్లు అనుగ్రహించుమని రాత్రింబగళ్ళు అత్యధికముగా దేవుని వేడుకొనుచుండగా మన దేవుని ఎదుట మిమ్మును బట్టి మేము పొందుతున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్లుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగూ చెల్లించగలము. ఇక్కడ ఆరవదిగా మనకు జ్ఞాపకం చేయబడే విషయం ఏంటంటే విశ్వాసులలో ఉన్న విశ్వాసము యొక్క లోపం. ఈ దినాల్లో అనేక మంది విశ్వాసంలో లోపం ఉంది. అనేక మంది విశ్వాసుల్లో లోపముగా కనపడుతున్నప్పుడు ఏమైందంటే వాళ్ళు దేవుణ్ణి వెంబడించలేరు. విశ్వాసంలో లోపం ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్మకంగా ఉండలేము, మనం ఆయన నమ్మలేము. విశ్వాసంలో లోపం లేకుండా ఏం చేయాలి? విశ్వాసంలో బలపడాలి. విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూస్తూ మనము ముందుకు కొనసాగే వారంగా మనం ఉండుట కొరకై ప్రార్థన చేయాలి. అయ్యా, నాలో విశ్వాసంలో లోపం ఉంది, నా విశ్వాసాన్ని వృద్ధి పొందించు. మా మందిరంలోకి వచ్చి అనేక మంది విశ్వాసంలో లోపం కలిగిన వారు ఉన్నారు, వారి విశ్వాసాన్ని బాగు చేయి, వారిని విశ్వాసంలో బలపరుచు, విశ్వాసంలో వారు స్థిరమైన వారు ఉండటానికి సహాయపడని విశ్వాస లోపం తీర్చబడటానికై మనం పౌలు వలె ప్రార్థించాలి. రాత్రింబగళ్ళు ప్రార్థిస్తున్నాడంట. రాత్రింబగళ్ళు వారి విశ్వాసాన్ని సరిచేయి ప్రభువా, వారు విశ్వాస లోపం కలిగి ఉన్నారు, నిన్ను నమ్మలేకపోతున్నారు, నమ్మి నమ్మనట్టుగా ఉంటున్నారు, వారిని బాగు చేయమని, వారి విశ్వాస లోపాన్ని బాగు చేయమని ప్రార్థించే ఆరవ అనుభవాన్ని మనము కలిగి ఉండాలి. ఇది ఆరవది. ఏడవది చూడండి, మరి మత్తయి సువార్త 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయం 36, 37 వచనాలు చూడండి. మత్తయి సువార్త 26 36, 37.
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను.
అంతటి యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను. ఇక్కడ గెత్సెమనే ప్రార్థన అనుభవం మనకు అవసరం. యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేశారు. ఆయన చిలువ వేయబడక మునుపు ఆయన రాత్రంతా ప్రార్థనలు గడిపారు. ఆ ప్రార్థన చేసినప్పుడు ఆయన మరణమగునంతగా దుఃఖపడుతూ వచ్చాడు. అయ్యా, నా శిష్యులు, నన్ను వెంబడించిన శిష్యులను జ్ఞాపకం చేసుకో. వాళ్ళు నన్ను వెంబడించారు, వాళ్ళు ఇంతవరకు నన్ను నమ్మారు, నేను వాళ్ళతో కూడా ఉంటానని వాళ్ళు విశ్వాసం ఉంచారు. అయితే నేను ఎదుగు రాబోతున్నాను, వాళ్ళు ఒంటరిగా అయిపోతున్నారు, కనుక వాళ్ళను నువ్వు కాపాడు. నీ పనుల్లో ప్రయాసపడినట్లు వాళ్ళకు సహాయం చేయి. నీ యొక్క మందిరంలో లేకపోతే నీ యొక్క పరిచర్యలో వాళ్ళు బాధ్యతగా వాళ్ళు కొనసాగేటట్లుగా వాళ్ళను ధైర్యపరుచు. శత్రువు ఎన్నో పర్యాయాలు వాళ్ళకు ఆటంకం కలుగజేస్తాడు, వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు కలిగిస్తాడు. ప్రభువా, యేసు ప్రభు దేవునికి ప్రార్థన చేశాడు, వారిని నువ్వు కాపాడు. అందుకే యోహాను సువార్త 17వ అధ్యాయం అంతా కూడా అదే, యేసు ప్రభు వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాడు. దుష్టుని బారి నుండి వారిని కాపాడు. ఇదిగో వారిని పరిచర్య చేయవలసిన వారు, సంఘాన్ని విస్తరింపజేయవలసిన వారు, సంఘానికి క్షేమం కలుగు చేయవలసిన వారు. ఇది మనకేం జ్ఞాపకం చేస్తుందంటే లోకమంతటా ఉన్న ఆయన పరిచారకుల కొరకు మనము ప్రార్థన చేయాలి. ఎంతోమంది సేవకులు, ఎంతోమంది పరిచారకులు, ఎంతోమంది సువార్థికులు, ఎంతోమంది కాపరులు, ఎంతోమంది ఉపదేశకులు, ఎంతోమంది ప్రవక్తలు ఉన్నారు ఈ లోకంలో. వారిని కాపాడు, వారిని పరిచర్యలో వాడబడవలసిన వారు. నీ పరిచర్య జరిగించేటట్లు వారికి ఎక్కడ ఆటంకం లేకుండా వారికి సహాయం చేయమని యేసు ప్రభు ప్రార్థించాడు. మనం ప్రార్థించమా? యేసు ప్రభు బాధ్యతగా ప్రార్థించాడు. చింతాక్రాంతుడైనాడంట, మరణమగునంత దుఃఖపడ్డాడంట. ఆయన చెమట రక్త బిందువుల వలె నేలను పడిందంట. నరాలు చిట్లు పోయిన ప్రార్థన చేశాడు. మనం చేస్తున్నామా? ప్రార్థన అంటేనే విసుగు. నిజమే, ప్రార్థన ఎప్పుడు మోకరిస్తామో విసుగొచ్చేస్తా. అబ్బా మోకాళ్ళ నొప్పులు రా నాయన అంటాం. నాకు ఈ పోయిన వారం అంతా మోకాళ్ళ నొప్పులు, 20 రోజుల నుంచి ప్రభు కృప వల్ల తగ్గినాయి. మోకాళ్ళు మోకరించడమే బాధపడిపోతున్నాం, అయినా మోకరించాం, అది వేరే సంగతులేండి. కాబట్టి మోకరిస్తే మోకాళ్ళ నొప్పులు, ఎక్కువసేపు ప్రార్థనలో ఉంటే ఈ ప్రార్థన కంటే కూడా తర్వాత జరగాల్సిన విషయం పైన ఆసక్తి. ప్రార్థన అంటేనే విసుగున్న ఈ దినాల్లో యేసు ప్రభు మరణ మగునంతగా దుఃఖపడ్డాడు. తన చెమటను రక్త బిందువుల వలె నేల కార్చినంతగా, నరాలు చిట్లిపోయినంతగా ప్రార్థించాడు. అలా మనం ప్రార్థిస్తామా? భారమైన ప్రార్థన, బాధ్యతతో కూడిన ప్రార్థన. ఎందుకు ప్రార్థించాలి?
అయ్యా మా పట్టణంలో అనేక మంది సేవకులు ఉన్నారు, అనేక మంది మీ యొక్క శిష్యులు ఉన్నారు, వారందరినీ కాపాడు ప్రభువా అని మనం ఎందుకు ప్రార్థించాల్సిన అవసరం ఉందంటే, యేసు ప్రభు ప్రార్థించినాడు, మనం కూడా ప్రార్థించవలసిన వారు ఉండాలి. అలాంటి ప్రార్థన ఏడవ ప్రార్థన విధానము. ఇలాంటి ప్రార్థన కనుక మనం చేస్తే అనేక మంది సేవకులు బలపరచబడతారు, అనేక మంది సేవకులు లేపబడతారు, అనేక మంది పరిచారకులు దేవుని వాక్యమును చక్కగా వాళ్ళు వివరించగలుగుతారు. పరిచర్య ఎంతో ఘనంగా జరిగేది ఉంటుంది. కనుక సంఘము అభివృద్ధి పొందటానికి ప్రాథమికమైన మొదటి ఆ యొక్క నియమములో, ప్రార్థనా నియమంలో 7 రకాల ప్రార్థనలు మనం చూసాం. ఏంటి ఆ ప్రార్థనలు? అనేకుల రక్షణ కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. రెండో ప్రార్థన ఏంటి? నీతిమంతులు రక్షించబడి అనేక మంది నీతిమంతులు ఎన్నో ఇబ్బందులు ఉంటున్నారు, వారి యొక్క క్షేమం కొరకు ప్రార్థించాలి. మూడో ప్రార్థన ఏంటి? అనేక మంది దేవుని పిల్లలు దేవుని విడిచిపెట్టి లోకం వైపు వెళ్ళిపోతున్నారు, వారు దేవుడు వాళ్ళకి తోడుగా ఉండి వాళ్ళు నడిపించే అనుభవం కొరకు మనము ప్రార్థించాలి. నాలుగో నియమం ఏంటి? మనకు శ్రమ వస్తుంది, సంఘములో సంఘ ప్రార్థన చేసే అనుభవం ఉండాలి. ఐదో నియమం ఏంటి? నేనేనా, మీరు చెప్పరా? ఐదో నియమం ఏంటి? సంఘ పరిచర్య విస్తరించినట్లు, పరిచర్య ఘనంగా జరిగించబడినట్లు ప్రార్థన చేయాలి. ఆరో నియమం, విశ్వాసంలో లోపం తీర్చబడినట్లుగా మనము అనేకుల విశ్వాసం లోపంలో తీర్చబడినట్లుగా మనం ప్రార్థన చేయాలి. ఏడోదిగా అనేక మంది సేవకులు, సువార్థికులు అనేక మంది ఆయా ప్రాంతాల్లో ప్రయాసపడుతున్నారు. ఎన్నో ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు ఉంటాయి వాళ్ళకు, ఎన్నో బెదిరింపులు ఉంటాయి, ఎంతోమంది అడ్డుకుంటారు, బూతులు తిడతారు, కొడతారు, చంపుతారు కూడా, చంపారు, కొంతమంది చంపారు. ఎంతోమంది ప్రభు పనిలో హతసాక్షులు అయిపోతున్నారు, ఎంతోమంది ప్రభు పనిలో హింసింపబడుతున్నారు, దండించబడుతున్నారు, కొడుతున్నారు, కత్తులు పట్టుకొస్తున్నారు, పొడి చేస్తామంటున్నారు. ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనా నియమంలో 7 నియమాలు మనం ప్రార్థన చేస్తే ఆ యొక్క సంఘంలో ఆ నియమాన్ని మనం నెరవేర్చిన వాళ్ళంగా మనం ఉంటాం. అలాంటి అనుభవంలో మనం ప్రార్థన జీవితంలో ఈ 7 అనుభవాలు మనం కలిగి ప్రార్థన చేస్తే ప్రభు బలలో పాలు పొందే ఆ ధన్యత మనకు ప్రభు ఇస్తాడు. అలాంటి అనుభవం కలిగి ఉంటాం. ప్రార్థన అనుభవము 7 అనుభవాలు మనము మన జీవితాల్లో కొనసాగించుకుని ప్రభు ఏర్పాట్లో జీవించి ప్రభు బలలో పాలు పొందాలని ప్రభువు సెలవిస్తున్నాడు. మోకరించండి, వాక్యాన్ని ఆధారం చేసుకుంటాం, బలలో మనం యోగ్యముగా పాలు పొందుతాం.